విజయవాడలోని భవానీపురంలో ఇళ్ల కూల్చివేత వివాదం 2 రోజులుగా కొనసాగుతోంది. జోజీనగర్లో 42 ఇళ్లను కోర్టు స్టే ఉన్న అధికారులు కూల్చేశారంటూ బాధితులు ఆందోళనలు చేస్తున్నారు. సుప్రీంకోర్టు డిసెంబర్ 31 వరకు కూల్చివేతలు నిలిపివేయాలని ఆదేశించినా అధికారులు పట్టించుకోవడం లేదంటూ బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బుధవారం ఉదయం ఇళ్ల కూల్చివేత జరగ్గా రాత్రి బాధితులు రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేశారు. 25 ఏళ్లుగా ఇక్కడే ఉంటున్న, సుదీర్ఘకాలంగా చట్టపరంగా పోరాటం చేస్తున్న తమకు కనీసం సమాచారం లేకుండా తమ ఇళ్లను కూల్చేశారంటూ ఆవేదన వ్యక్తం చేసిన బాధితులు తాము ముఖ్యమంత్రి చంద్రబాబును కలిసి తీరాలంటూ డిమాండ్ చేస్తున్నారు.
నిన్న మా ఇల్లును కూల్చేసి మా భూములన్నింటినీ లాక్కున్నారు. సో ఆ ఇష్యూ
Bhavanipuram విజయ
మీద మేము నిన్నల్లా కూడాను రోడ్డు మీదే ఉన్నామండి. రాత్రి కూడా రోడ్డు మీదే ఉన్నాము. రాత్రి సీఎం గారి ఇంటికి వెళ్తే ఇవాళ ఉదయం రమ్మని చెప్పారు. సో ఇప్పుడు అందుకనే మార్నింగ్ ఏమో పోలీస్ స్టేషన్లో లెటర్ పెట్టాము, కంప్లైంట్ ఇచ్చాము. అలాగే ఎమ్మెల్యే గారి దగ్గర కూడా వెళ్ళి అర్జీ పెట్టేసి వచ్చాము. ఇప్పుడు సీఎం గారి ఆఫీస్కి వచ్చాము. సీఎం గారి ఆఫీస్లో సార్ని కలిసి, సీఎం గారిని కలిసి మా బాధల్ని చెప్పుకొని మా ఇల్లు మాకు కూల్చినందుకు మాకు నష్టపరిహారం ఇప్పిస్తారని. అసలు ఫేక్ సొసైటీ ఇది, దొంగ సొసైటీ, లక్ష్మీరామ కోఆపరేటివ్ సొసైటీ వాళ్ళు ఎందుకు చేశారు? వాళ్ళ దొంగ సొసైటీ వాళ్ళు క్రియేట్ చేసి, దొంగ డాక్యుమెంట్లు క్రియేట్ చేసి మాకు ఇంత నష్టాన్ని చేకూర్చారు. సీఎం గారికి చెప్పుకొని మా బాధల్ని చెప్పుకొని వాళ్ళ ద్వారా మేము ఇంత బాధలు పడ్డందుకు సార్ని కలిసి మేమందరం కూడాను మా విషయం తెలియజేసి మేము వాళ్ళకి అర్జీ ఇద్దామని వచ్చామండి.
రిజిస్టర్ అప్పుడు ఎలా చేసి రిజిస్ట్రేషను మా పన్నులు కట్టించుకున్నారు, నీళ్ళ పన్నులు, ట్యాక్సులు, రోడ్లు, కరెంటు అన్నీ కట్టించుకుంటున్నారు. మరి ఎలా మాకు రిజిస్ట్రేషన్ చేశారు సార్? మరి అవన్నీ ఉంటే బ్యాంకుకి అన్నీ చెక్ చేసుకొని బ్యాంకు వాళ్ళు చేసుకొని మాకు లోన్లు ఇచ్చారు. మరి ఇవాళ ఈ రకంగా చేస్తే ఎలా బతుకుతాం సార్? రోడ్డు మీద పడి బ్యాంకులు మాకు అన్నీ చెక్ చేసుకొని ఇచ్చారు మాకు బ్యాంకులో. మరి ఆ రోజు వీళ్ళు మరి కోర్టులో ఉన్నప్పుడు ఒక బోర్డు పెట్టుకోవాలి, లేకపోతే మన రిజిస్టర్ ఆఫీస్గా ఆఫ్ చేయమని చెప్పాలి. ఏం చేయకుండా బాగా రేటు వచ్చినాక, మన చంద్రబాబు గారు వచ్చినాక ఆ అమరావతి ఇది రాజధాని అయిందని చెప్పి అన్ని రకాల వాళ్ళు ఆలోచించుకొని అన్ని మమ్మల్ని ముంచేశారు నీడేటిన.
మాకు స్టే వస్తుంది, ఈ ఒక్కరోజు ఆగండి, లేదంటే ఈ గంట ఆగండి. సగం డిమాన్స్ట్రేషన్ చేశారు. చేశాక మాకు అక్కడి నుంచి మాకే ఫేవర్గా వచ్చింది సుప్రీంకోర్టులో. ఆపండి అని అన్న పోలీసు వారు కానీ సుప్రీంకోర్టు అమీనా కానీ మా విచారణ వినకుండా హార్డ్ కాపీ చూపియమ్మా, సాఫ్ట్ కాపీ, నేను చదువుకోలేదు నాకు తెలియదు, అక్కడి నుంచి వీడియో కాల్లో కూడా చూపిస్తుంటే మా పిల్లలు మేము చదువుకోలేదు మాకు సంబంధం లేదు అని అమీనా ధిక్కరించాడు. అంటే సుప్రీంకోర్టు తీర్పు అంత ధిక్కారమా? నువ్వు చదువుకోకుండానే ఎలా అమీనావయ్యావు? నువ్వు చదువుకోకుండా ఎలా అమీనావయ్యావు? ఒక్కసారి నువ్వు చదువుకుంటేనే కదా నువ్వు అమీనా అయ్యేది. మేమంటే మూర్ఖులం, పేదవాళ్ళం, తెలియని వాళ్ళం, మాకు అండబలం లేదు, అంగబలం లేదు, ఏదీ లేదని కుట్రపూరితంగా దీంట్లో అందరూ ఇదయ్యి మేము చౌదరి గారు ఆఫీస్కి వెళ్ళి ఎన్నోసార్లు మేము ఉంచుకున్నాం. ఎలక్షన్ కంటే ముందు మీకు న్యాయం చేస్తాను, నన్ను గెలిపించండి అని. మేమందరం ఓట్లు వేసి మాకు ఈ ప్రభుత్వం కావాలి, చంద్రన్న రావాలి, చంద్రబాబు నాయుడు గారు మాకు న్యాయం చేస్తారు అని మేము గెలిపించుకున్నాం. ఏమి జరిగింది? వాళ్ళ రోజులు మా ఇళ్ళన్నీ కొట్టేసి మేము నేల మీద ఉన్నాం. మేము తిని తినక నీళ్లు పోసుకొని తాగి ఈ రోజున నా వయసు 58 సంవత్సరాలు. మేము తిన్నామో తినలేదో నీళ్లు పోసుకున్నాం, కారం వేసుకొని తాగి పిల్లల్ని వృద్ధిలోకి తెచ్చుకోవాలనుకున్నాం. మా పిల్లలు ఇంకా శాంతం వృద్ధిలోకి కూడా రాలేదు. నాకు దాంట్లో కొంతమంది తల్లిదండ్రులు పిల్లలకి కట్నం కింద ఇచ్చారు. ఇవాళ కట్నం కింద ఇచ్చిన అల్లుళ్ళు ఈ కేసు తెలిసాక మాకు వద్దు అని వదిలేసిన వాళ్ళు ఉన్నారు. ఇంతకు మించి చంద్రబాబు గారు మమ్మల్ని ఆదరించి మాకు ఏదో ఒక న్యాయం చేయండి. మేము రోడ్డు మీద ఉన్నాం, నడి రోడ్డు మీద ఉన్నాం, మేము సామాన్యులము, మేము గెలవలేము, వాళ్ళతో గెలవలేక మేము ఇలా ఓడిపోతూ ఓడిపోతూ చివరాఖరి మా ఇల్లునే కోల్పోయి రోడ్డు మీద ఉన్నాం నాయన. మమ్మల్ని ఆలకించి, మా మొర ఆలకించి నాయన.